Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం చాలా సింపుల్గా హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ తో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీలోకి వెళ్లే ముందుగా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే బిస్కెట్స్ అన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. మేమైతే 5 బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. మీరైతే మీరు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్న కేక్ క్వాంటిటీని బట్టి అయితే బిస్కెట్స్ అయితే తీసుకోండి. మేము ప్రిపేర్ చేసుకోవాలనుకున్న కేక్ అయితే ఈ 5 బిస్కెట్ ప్యాకెట్స్ అయితే సరిపోయాయి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ అన్నిటిని ఒక మిక్సీ జార్ లో వేసుకొని అందులో అయితే మీ టేస్ట్ కు తగినంత షుగర్ అయితే వేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోండి. బిస్కెట్స్ ని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే జల్లించుకోవచ్చు కూడా. మేమైతే జల్లించుకోకుండా అలానే వేసాం. ఈ కేక్ ప్రిపరేషన్ కి అయితే మనకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం అవ్వవు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే యూజ్ అవుతాయి. ఇప్పుడు ఈ మిశ్రమంలో అయితే హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఇలా బీటర్ తో అయితే మొత్తం మిక్స్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి బీటర్ లేకుంటే ఫోర్క్ ఉంటే దాంతో కూడా మిక్స్ చేసుకోవచ్చు. బేకింగ్ పౌడర్ లేదని బేకింగ్ సోడా యూస్ చేస్తారేమో, అలా అయితే యూస్ చేయకండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఇందులో ఒక టీ కప్ మిల్క్ అయితే పోసుకోండి. ఇలా మిల్క్ పోసుకున్న తర్వాత అయితే మళ్ళీ మొత్తం అయితే ఒకసారి బీటర్ తో మిక్స్ చేసుకోండి. మీ దగ్గర బ్లెండర్ ఉంటే ఇంకా చాలా ఫాస్ట్ గా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఒక 3 to 4 drops అయితే వెనిలా ఎసెన్స్ వేసుకోండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకుంటే యాలుక్కాయ అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఈ మిశ్రమాన్ని మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇందులో వెనిలా ఎసెన్స్ వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అలాగే స్మెల్ కూడా చాలా మంచిగా అయితే వస్తుంది. చూడండి, మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి టెక్స్చర్ అనేది ఇలా వస్తుంది. మనం ఈ మిశ్రమాన్ని ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది చాలా సాఫ్ట్ గా అయితే వస్తుంది. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు అయితే మిల్క్ ని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడైతే ఈ బ్యాటర్ మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక కేక్ మౌల్డ్ తీసుకొని దాంట్లో అయితే మనం ఇప్పుడు నెయ్యిని అయితే అప్లై చేయాలి. కేక్ మౌల్డ్ మొత్తం అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇలా నెయ్యిని అప్లై చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది డిమోల్డ్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. కేక్ అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే ఈ మౌల్డ్లో వేసుకోండి.
ఇలా కేక్ బ్యాటర్ మొత్తం వేసుకున్న తర్వాత అయితే ఒక 3 టైమ్స్ అయితే ఆ బౌల్ని ట్యాప్ చేయండి. ఇప్పుడైతే మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో అయితే ఇలాంటి స్టాండ్ పెట్టేసి దాని మీద అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని అయితే పెట్టుకోండి. మనం కేక్ పెట్టుకున్న గిన్నెను అయితే ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీని మీద ఒక మూత పెట్టేసి అయితే బేక్ చేసుకోండి. మేమైతే ఈ కేక్ మీదకి క్రీమ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. మీరు కావాలంటే చేసుకోండి, లేకుంటే అయితే స్కిప్ చేసేయండి. క్రీమ్ చేసుకోవడానికి అయితే ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో అయితే ఒక టీ కప్ మిల్క్ అయితే పోసుకోండి. ఈ మిల్క్ అనేవి చాలా కూల్ గా అయితే ఉండాలి. వాటర్ అనేది గడ్డ కట్టే స్టేజ్ కి ముందు ఉంటుంది చూడండి, అంత కూల్ గా అయితే ఉండాలి. ఇప్పుడు ఈ మిల్క్ లో అయితే మేము విప్పింగ్ క్రీమ్ పౌడర్ అనేది వేసాము. ఇదైతే బయట స్టోర్స్ లో అయితే దొరుకుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మనం ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలి. మీ దగ్గర బ్లెండర్ ఉంటే చాలా సింపుల్ గా అయితే అయిపోతుంది. ఇలా బీటర్ తోనే ప్రిపేర్ చేసుకునే పని అయితే ఇంకొకరి హెల్ప్ కూడా తీసుకోండి. మీరు కావాలంటే మిక్సీ జార్ లో కూడా వేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అయితే బీట్ చేసుకుంటూనే ఉండాలి. మేమైతే కేక్ బేక్ అయిందో లేదో అని ఒకసారి అయితే తీసి చూసాము. ఇది ఇంకా అయితే బేక్ అవ్వలేదు. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాము. ఇలా నైఫ్ లేదా స్పూన్, టూత్ పిక్ ఉంటే టూత్ పిక్ తో అయినా సరే గుచ్చి చూడండి. దానికైతే మనకి కేక్ అనేది అంటుకోకుంటే కేక్ అయితే ప్రిపేర్ అయినట్లు. కేక్ మనకి రెడీ అయిపోయింది. విప్పింగ్ క్రీమ్ కూడా మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోతూ ఉంది. ఇప్పుడైతే ఈ విప్పింగ్ క్రీమ్ లో మనకి మంచి ఫ్లేవర్ కోసం అయితే ఒక 3 to 4 drops vanilla essence అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. అంతే, మనకి విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసుకోండి. ఈ విప్పింగ్ క్రీమ్ అయితే డీ ఫ్రిడ్జ్ లోనే పెట్టుకోండి, అప్పుడే మనకి బాగా సెట్ అవుతుంది. కేక్ నైతే అలానే వేడి మీద తీసేయకుండా కొంచెం సేపు అయితే ఆరపెట్టుకొని డిమోల్డ్ చేసుకోవాలి. లేకుంటే కేక్ అనేది నీట్ గా డిమోల్డ్ అవ్వదు. అలా వేడి మీద తీయడం వల్ల మనకి కేక్ అనేది విరిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం కేక్ ని డిమోల్డ్ చేసుకోవడానికి ఇలా ఎడ్జెస్ లో అయితే నైఫ్ ఉంటే నైఫ్, లేకుంటే ఇలాంటి స్పూన్స్ కానీ ఏమన్నా ఉంటే అయితే ఇలా అయితే డిమోల్డ్ చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే డిమోల్డ్ చేసుకోండి. పైన నుంచి అయితే ఒక 4 to 5 times అయితే ఇలా ట్యాప్ చేయండి, మన కేక్ అనేది వెంటనే డిమోల్డ్ అవుతుంది. చూడండి మనకి కేక్ ఎంత బాగా అయితే వచ్చిందో. కేక్ మంచి ఫ్లేవర్ గా అలాగే ఫ్లఫీగా అయితే వచ్చింది.
ఇప్పుడైతే ఈ కేక్ కి మనం విప్పింగ్ క్రీమ్ అయితే అప్లై చేసేసి నీట్ గా అయితే డెకరేట్ అయితే చేసుకోబోతున్నాం. మీరు కూడా తప్పకుండా అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగా అయితే వస్తుంది కేక్. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగానే మొత్తం క్రీమ్ అయితే అప్లై చేసుకోండి. చూడండి, విప్పింగ్ క్రీమ్ అయితే ఈ కేక్ మొత్తానికి అయితే అప్లై చేసాం. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడైతే ఈ కేక్ ని డెకరేట్ చేసుకోవడానికి మేమైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే చిన్న చిన్న పీసెస్ గా అయితే కట్ చేసుకొని ఇలాగైతే కేక్ మీద నీట్ గా అయితే డిజైన్ లాగా వేస్తున్నాం. ఈ కేక్ ని అయితే బయట బేకరీలో కొన్నదన్నా సరే నమ్ముతారు, అంత బాగా అయితే ఉంది. వావ్, బ్యూటిఫుల్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే ఆ మిడిల్ పార్ట్ లో వేయడానికి అయితే మేము డైరీ మిల్క్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ గా అయితే గ్రేట్ చేసుకొని వేస్తున్నాం. అసలు కేక్ చూడ్డానికి అసలు ఎంత బాగుందంటే సూపర్ ఉంది. టేస్ట్ కూడా సేమ్ ఈ కేక్ కనిపిస్తున్నంత సూపర్ గానే ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్ గా అయితే ఈ కేక్ మీద అయితే చెర్రీస్ తో డెకరేట్ చేసాం. ఇలా కేక్ ని డెకరేట్ చేయడం కూడా ఒక ఆర్టే.
మిడిల్లో ఒక చెర్రీ పెట్టడం అంతగేం బాగా అనిపించలేదు. సో అందుకనైతే 3 చెర్రీస్ అయితే పెడుతున్నాం. చూడండి, ఫైనల్ గా మనకి కేక్ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే ఈ కేక్ కటింగ్ వీడియో కూడా ఉంది, చూసేయండి. ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ కేక్ పీస్ అయితే మీకోసమే. ఈ కేక్ పీస్ తినేసి మా వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.